నమస్తే, welcome to Yoga Flow Aswini. Flat belly కోసం ట్రై చేస్తున్నారా? అయితే ఈ సింపుల్ ఎక్సర్సైజ్ మీకోసం. బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడం కష్టమే, కానీ రెగ్యులర్ ప్రాక్టీస్ వల్ల ఏదైనా సాధించవచ్చు. మన క్లాసెస్లో జాయిన్ అయ్యారు అంటే ఇలాంటి సింపుల్ అండ్ ఎఫెక్టివ్ వర్కౌట్స్ ఎన్నో ప్రాక్టీస్ చేస్తాం. వీలైతే ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. రిలాక్స్గా ఇలా పడుకొని హ్యాపీ బేబీ పోజ్, లెగ్స్ ఇలా తీసుకొని వైట్ చేస్తాం. తర్వాత 60 డిగ్రీస్ లిఫ్ట్ చేస్తాం. దీన్ని బెల్లీ ఫ్యాట్ తగ్గించడానికి కాకుండా PCOD, infertility, period problems ఏవైనా ఉన్నా కూడా ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల తగ్గుతాయి. ఈ పోస్చర్లో శ్వాస తీసుకుంటాం, శ్వాస వదులుతూ ఇలా. వీటిని ఒక 60 to 100 counts practice చేసిన తర్వాత ఈ పోస్చర్లో హోల్డ్ చేయండి ఒక 60 సెకండ్స్. నెక్స్ట్ దీన్ని కూడా 60 సెకండ్స్, 20 20 అయిన 3 సెట్స్ అయినా సరే చేయండి. 60 సెకండ్స్ ఖచ్చితంగా హోల్డ్ చేయండి. ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, ఎంత ఎఫెక్ట్ పడుతుంది పొట్ట మీద, ఎంత ప్రెషర్ తెలుస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. ఇవి సేవ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. నమస్తే, హరి ఓం.